మీరు రామాయణ మహాభారతాలు లాంటి గ్రంథాల గురించి మాట్లాడారు కనుక ఇంకా మనం మాట్లాడుతున్న
నేను ఇది సరిచేయచ్చా?
తప్పకుండా.
చూడండి, మనం ఇక్కడ ఒక విషయం తప్పుగా అర్థం చేసుకోకూడదు. గ్రంథం అంటే ఏమిటి?
And what very
అలాగే కళ్లకు కట్టినట్టుగా మన చరిత్రను రాయడం అంటే ఏమిటి?
of writing
ఇతిహాసం అనేది చారిత్రక విషయాలను సజీవ పాత్రల ద్వారా రాయబడి ఉంటుంది.
is a history in a life
ఇందువల్ల ఏ కాలంలోనైనా అది మీకు సరిపోయే విధంగా ఉంటుంది.
all the time.
చూడండి, ప్రస్తుతం ఆధునిక పద్ధతి పాశ్చాత్య పద్ధతిలో చరిత్రను రాయడం అంటే ఇలా ఉంటుంది.
Right now, modern way
ఆ ఈ రాజు వచ్చాడు, అతను చాలామందిని చంపాడు, ఇది చేశాడు, అది చేశాడు, అతను చనిపోయాడు. తర్వాత మరొకతను వచ్చాడు, ఆయన అది చేశాడు, ఇది చేశాడు, పోయాడు.
this, he did this.
దీంతో మీరేం చేసుకుంటారు?
Thousand years ago,
నేనేమంటున్నానంటే వెయ్యి సంవత్సరాల క్రితం ఎవరో జీవించడం లేదా చనిపోవడం జరిగింది.
Rama
దానివల్ల మీకేం ప్రయోజనం? కానీ మీరు రామాయణ మహాభారతాలను చదివినప్పుడు ఇవి వాస్తవ గాథలు కాబట్టి ఈనాటికి కూడా మీరు వాటితో సరిపోల్చుకోగలరు.
related to you. So you past, because being is just
కాబట్టి నిజానికి ఇది గతం నుండి నేర్చుకోవడం. ఎందుకంటే మనిషిగా ఉండడం అనే మాటకు మూలం ఇదే.
somebody
అదేమిటంటే వేరొకరి అనుభవాల నుండి మనం నేర్చుకోగలం.
not happen to
ఆ అర్థం లేనివన్నీ మనకు జరగాల్సిన అవసరం లేదు.
to somebody
ఎవరికైనా ఏదైనా జరగడం చూసి మనం నేర్చుకోగలం.
five thousand years ago,
అది ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగి ఉండొచ్చు, అయినా సరే వాళ్ళకి జరిగిన దాన్ని బట్టి మనం మన జీవితాలను సరిచేసుకోగలం.
our lives. So, historical documents
అందుకే చారిత్రక విషయాలను కళ్ళకు కట్టినట్లుగా రాసిన వాటిని గ్రంథాలుగా అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు.
need not nothing
Ramayana మహాభారతాల్లో గ్రాంధికమైనవి ఏమీ లేవు, అవన్నీ గాథలు.
just history
ఏ కాలంలోనైనా ప్రజల జీవితాలకు అన్వయించుకునే విధంగా రాయబడిన చరిత్రలవి.
ఖచ్చితంగా అదే నేను చెప్పేది కూడా. మహాభారత రామాయణాలు మన సమాజానికి చాలా దగ్గరగా ఉంటాయి. మీరు రామాయణాన్ని చూస్తే సీత పట్ల వ్యవహరించిన విధానం, పురుషులు స్త్రీల పట్ల అనుచితంగా ప్రవర్తించిన విధానాన్ని ఉదాహరణలుగా తీసుకున్న నేపథ్యంలో అవి మన దేశంలో పురుషుల మనసుల్లో నిర్దిష్టమైన ముద్రలను వేశాయి. దానిలో సందేహం లేదు. మీరు చెప్పారు ఇవి గతం నుండి మనం నేర్చుకునే విషయాలు అని. మనం మనం వాటికి నాటకీయతను, మంచిని ఆపాదించాం. ఇంకా మన తాత ముత్తాతలు ఈ పద్యాలు పాడుతూ ఇవన్నీ మన ఇళ్లలో రోజువారీ జరిగే కథలు. సద్గురు, మీకు నా ప్రశ్న ఏంటంటే, ఎప్పుడైతే మన తరతరాలుగా ఈ విషయాల నుండి తరతరాలుగా మనం నేర్చుకుంటున్నప్పుడు రామాయణ మహాభారతాలు ఇంకా చాలా చాలా కథలు మన దేశంలో ఈ తరానికి చెందిన పురుషులు వారి భార్య పట్ల సీతలాగానో ద్రౌపదిలాగానో వ్యవహరించకుండా ఉండాలని మనం ఎలా ఆశిద్దాం? ఈ తరం వారు దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. మన జీవితాంతం మనం నేర్చుకున్న విషయాలు ఎలా తుడిచివేయాలి? మీరు ఒక స్త్రీని సగౌరవంగా, వ్యక్తిగా, వారికంటూ కొంత ఆలోచనతో జీవించేవారిగా చూడాలంటే ఒక రీఫ్రెష్ బటన్ నొక్కి మళ్ళీ సరికొత్తగా ఎలా మొదలుపెట్టాలి? దీన్ని మనం మన పిల్లలకు ఎలా నేర్పాలి అనేది నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
ఇక్కడున్న ఆడవారిని అడుగుదాం, వాళ్ళు తమను సీతలాగా చూడాలనుకుంటున్నారా? నేను దీన్ని సరి అయిన దృష్టికోణంలో మీ ముందుంచుతాను. ఉదాహరణకు చెప్తున్నా. ఉదాహరణకు మీరు ఉత్తరప్రదేశ్లో నివసిస్తున్నారనుకుందాం. ఈ రోజుల్లో కాదు, ఐదు వేల సంవత్సరాల క్రితం.
Five thousand years ago.
ఎవరో ఒకతను శ్రీలంక నుంచి వచ్చి మిమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. ఇప్పుడు మీరు ఎటువంటి భర్తను కోరుకుంటారు? మిమ్మల్ని వెతుక్కుంటూ శ్రీలంక వరకు నడిచి వచ్చే మనిషిని మీరు కోరుకుంటారా? లేదా స్థానికంగా అందుబాటులో ఉండే పరిష్కారాన్ని వెతుక్కునే వారిని కోరుకుంటారా? ఎలాగో అతను రాజు కదా. నేను అడిగేది, మీ జీవితంలో మీకు ఎలాంటి పురుషుడు కావాలని కోరుకుంటారు? ఆ మనిషి అక్కడి దాకా నడిచి వెళ్ళాడు, యుద్ధం చేశాడు, నగరాన్ని తగలబెట్టాడు తన భార్యను తిరిగి తెచ్చుకోవడానికి. అది చిన్న విషయం కాదు.
కానీ అతను మళ్ళీ అగ్ని పరీక్ష పెట్టాడు. తన భార్యపై నమ్మకం లేదు.
మనం ఈ మాటలను అక్షరాలా తీసుకుంటున్నాం. అగ్ని పరీక్ష అంటే అర్థం ఎవరో మంటల్లోకి వెళ్ళాలని కాదు. దాని అర్థం ఆమెకు ఒక పరీక్ష పెట్టారు. ఖచ్చితంగా అతను ఒక రాజు. అందరూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. మీ ప్రవర్తన ఎలా ఉంది, మీరేం చేస్తున్నారు అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మొత్తం దేశ భవిష్యత్తు మీ మీదే ఆధారపడి ఉంటుంది. ఈ రోజు మన దేశంలోని అతిపెద్ద సమస్య ఏమిటంటే, ఆ కాలం నుండి ఇప్పటి వరకు ఇది ధృతరాష్ట్ర సిండ్రోమ్లా తయారైంది. సరేనా? ఆయన ఆ రోజుల్లోనే ఒక ఆదర్శాన్ని చాటి చెప్పాడు. ఎటువంటి పరిస్థితి అయినా ఆమె గర్భవతి, అంటే ఆయన కుమారులు గర్భంలో ఉన్నారు. ఒక రాజుకు కుమారులు పుట్టడం చాలా ముఖ్యం, ఎందుకంటే అది ఒక రాజ్యం. అయినా కూడా ఆయన ఆమెను అడవులకు పంపాడు. లేదంటే అప్పుడు రాజ్యంలో గందరగోళం నెలకొంటుంది. మీరు దీన్ని ప్రతికూల విషయంగా చూస్తున్నారా? నేనేమనుకుంటున్నానంటే మనకు అలాంటి ప్రధానమంత్రులు ఇంకా నాయకులు ఈ దేశంలో కావాలి అని. ఏది ఏమైనా సరే దేశ శ్రేయస్సు కోసం అవసరమైనదేదో వాళ్ళది చేయగలగాలి.